Hi friends, welcome to Kiriti's Gallery. నిన్న సంక్రాంతి వీడియో కంటిన్యూషన్ అనమాట. నేను వీడియోలో లాస్ట్లో ఎండ్ చేశాను కదా, మేము యలమంచిలి వచ్చే మా ఊరు దగ్గరలో అక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ కోడి పందాలు బాగా జరుగుతున్నాయి అనేసి అని. ఇంకా నేను బిందు అలాగే మా అమ్మ అయితే వచ్చి మా వాడు డ్రాప్ చేస్తే, ఇంకా మా అక్క వాళ్ళు మా అన్నయ్యలు ఇంకా మా వదిన వీళ్ళందరూ కూడా వెనకాల వస్తున్నారన్నమాట, ఎవరి బైక్ మీద వాళ్ళు. ఇంకా మేము ముందు వచ్చాం కదా అనేసి ఇక్కడ డెకరేషన్ అది ఫ్రంట్ చాలా బాగుంది, వీల్స్ తోటి లక్ష్మీదేవి అలాగే వెంకటేశ్వర స్వామి సంక్రాంతి సంబరాలు అని పచ్చి పువ్వులు ఉంటాయి కదా ఫ్లవర్స్తో, దానితో అరేంజ్ చేసి బాగా పెట్టారు. ఫోటోషూట్కి అయితే చాలా చాలా బాగుంది. మన ఓల్డ్ memories మాట, మన నానమ్మలు అమ్మమ్మలు కాలంలో ఎలా ఉండేవో అన్నీ కూడా ఇక్కడ లోపలికి వెళ్తే ఉన్నాయన్నమాట. ఇక్కడ బయటంతా ఒక ఓవరాల్గా ఒకసారి వీడియో తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఆపోజిట్లో ఈ సంక్రాంతి సంబరాలు జరిగే ఆపోజిట్లో అయితే అమ్మవారి టెంపుల్ ఉంది. అక్కడ ఒకసారి దర్శించుకున్న అందరూ కూడా అక్కడ గిఫ్ట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా చేస్తారంట. ఇది స్టార్ట్ చేసి సంక్రాంతి సంబరాలు ఒక 5 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. మేము ఇదే ఫస్ట్ ఇయర్ కదా, ఇంకా ఇక్కడికి వచ్చి అక్కడ గిఫ్ట్లు ఇస్తారు తీసుకోండి అంటే ఇంకా అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుని గిఫ్ట్లు అయితే తీసుకున్నాము. ఆల్మోస్ట్ 2000 గిఫ్ట్స్ వరకు డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. ఓన్లీ మ్యారేజ్ అయిన వాళ్ళకే, లేడీస్కి. ఇంకా కొంచెం పెళ్ళి కాని అమ్మాయిలు అవి వస్తారు కదా, వాళ్ళకైతే ఇవ్వరంట. ఈ 2000 ఈ మేము తీసుకున్న రోజైతే గ్లాస్గా కంటైనర్స్ ఉంటాయి కదా, అవి అయితే వీడియో అది తీయలేదు, కానీ గ్లాసు ఏదైనా పికిల్స్ వేసుకోవడానికి అది బాగుంటుందన్నమాట. అవి అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఒక్కొక్క రోజు ముందు రోజు ట్రేల్ టైప్ అవి ఇచ్చారంట. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఈ ఆల్మోస్ట్ ఈ 4 ఇయర్స్ నుంచి కూడా ఇలాగే చేస్తారంట. అంతే. ఇక్కడ గిఫ్ట్లు అవి తీసుకున్న తర్వాత మేము అక్కడ మాకు తెలిసిన వాళ్ళు, మా అమ్మకి తెలిసిన వాళ్ళు ఇల్లు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టేసి ఇంకా అవేమి క్యారీ చేస్తాం అన్నట్టు ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంక సంక్రాంతి సంబరాలు ఎక్కడైతే జరుగుతాయి అని. లాస్ట్ ఇయర్ వరకు ఏంటంటే సంక్రాంతి సంబరాలు కోడి పందాలు కూడా అదే ప్లేస్లో జరిగేదంటే. ఇంకా రోజు రోజుకి క్రౌడ్ అనేది బాగా పెరిగిపోతుంది తెలిసి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అందుకు ఇంకా వేరే చోట కొంచెం ముందు మేము నడిచి వచ్చే దారిలో అయితే ఈ సంక్రాంతి కోడి పందాలు పెట్టారు. కొంచెం ముందైతే సంక్రాంతి సంబరాలు అప్పటికే చాలా క్రౌడ్ అనేది పలచపలచగా ఉంది, కానీ చాలా ఎక్కువ మందే వచ్చారు. అంటే బాగా ఎక్కువ ప్లేస్ గురించి కొబ్బరి తోటలో అన్నమాట. ఈ తోట అది క్లీన్ చేసి కొబ్బరి ఆకులు కొబ్బరికాయలు అవి పడిపోతాయి కదా కొబ్బరి చెట్లు, అందుకనేసి కొబ్బరి చెట్లకి ఉన్నవి అందుకు ముందుగానే ఒక 1 మంత్ ముందు నుంచి ఇది నీట్గా చేసి ఆ కొబ్బరికాయలు అవన్నీ తీయించేసి చేయిస్తారంట. ఇక్కడ పంట పొలం దాటి వేరే ప్లేస్కి వెళ్తే అక్కడ డెకరేషన్ అనమాట. మన అంటే అన్ని ఫోటోషూట్కి బాగా ఉండేలా పెట్టారు. అక్కడికైతే ఒక వంతెనలో కూడా ఏర్పాటు చేశారన్నమాట. మీ ఇక్కడ క్రౌడ్కి ఆ వంతెన కూడా ఇలా వంగిపోయినట్టు అయిపోయిందంట. అంతమంది జనం అయితే వచ్చారు. మేము వెళ్ళిన రోజు అసలు ఖాళీ లేదు. ఇక్కడ చూడండి, ఈ లైన్ అంతా భోజనం లైట్ అన్నమాట. మా అమ్మకి తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పాను కదా, ఆవిడైతే చెప్పారు ముందు లంచ్ చేయలేదు అనుకుంటే అక్కడికి వెళ్ళిపోండి, చాలా ఎక్కువ క్రౌడ్ అనేది వచ్చేస్తారని. ఆల్మోస్ట్ 10,000 మందికి ఈరోజు food అనేది ప్రిపేర్ చేస్తారంట. ఈ 3 డేస్ కూడా ఒక్కొక్క రోజు 10,000 మంది వస్తారంట. నాన్ వెజ్ తోటి వెజ్ తోటి భోజనాలు అయితే పెడతారు. కానీ ఈరోజు పెద్ద పండుగ కదా, మాకు ఇంట్లో అయితే ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు చేసుకుంటాము. అలాగే మా అమ్మ చేసింది. కానీ మార్నింగ్ ఇంకా ఆయిల్ బ్రేక్ఫాస్ట్ కదా, ఇంకా ఆకలి వేయట్లేదని వచ్చి తిన్నాం. కానీ ఎంత లైన్ ఉందో అసలు. అసలు లేడీస్ ముందు ఒక లైన్ చాలా ముందు నుంచి ఉన్నాం కానీ 1 కిలోమీటర్ నుండి మధ్య మధ్యలో వచ్చేసి మధ్యలో ఇంకొక లైన్ ఫామ్ చేసి అలా చేశారు. జెంట్స్ అయితే ఒకటే లైను. ఈ లేడీస్ ఎక్కడున్నా మనం అంతే కదా, ఏదో ఒకటి ముందు వెళ్ళిపోవాలనే కంగారు ఉంటుందన్నమాట. ఇంకా భోజనం అది అయిన తర్వాత వెజ్ కర్రీస్ నాన్ వెజ్ కర్రీస్తో అయితే ఉన్నాయన్నమాట. అవి తినే వాళ్ళకి అవి, ఇవి తినే వాళ్ళకి ఇవి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అటువైపు ముందుగా వెళ్తే ఇక్కడ పిల్లలు ఆడుకునేవి అన్నీ ఫ్రీ అంట. పిల్లలు ఆడుకోవడానికి ఏంటి అన్నీ. కానీ మాకు ఇంకా కిరీటి అప్పటికి ఇంకా రాలేదు. మా డాడీ వేరే చోటకి వెళ్ళారు. నిన్న ఈ వీడియోలో చూపించాను కదా, అక్కడికైతే తీసుకెళ్ళారన్నమాట మా ఊరు దగ్గరలో. ఇంకా మా డాడీని ఇక్కడ బాగుంది రమ్మని ఫోన్ చేస్తే మధ్యాహ్నం నుంచి వచ్చారు. వాళ్ళని ఎత్తుక్కోవడానికి మాకు చాలా టైం పట్టిందన్నమాట. ఇక్కడ ఇంకా డెకరేషన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో బాగా అరేంజ్ చేశారన్నమాట. ఇక్కడ అందరూ ఫొటోస్ పేర్స్ వచ్చిన వాళ్ళు, విడిగా వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్క చోట నుంచి ఇలా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ అంటే చాలా రకాలు ఉన్నాయి. ముందు బైక్ ఉంది, మీకు అవన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను. ఇక్కడ వివాహ భోజనంబు అని ఇక్కడ food అంతా పెట్టి ఉంటే అక్కడ ఫోటోషూట్ ఒక్కొక్క చోట ఒక్కొక్కటి మాట. జనం చూడండి. ఇంకా ఉండగా ఉండగా అయితే చాలా, ఇప్పుడు మేము వచ్చేసరికి అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. మీకు చూపించాను ముందు చూసుంటే అక్కడ మ్యాజిక్ షో అయితే జరుగుతుంది. ఇంకా తర్వాత మేము కాసేపటికి ఇక్కడ తిరిగాము. మా అన్నయ్య వాళ్ళు కూడా మధ్యలో కలిసారన్నమాట. వాళ్ళు మేము తిరిగేసరికి ఇంకా మా ఊరి వాళ్ళు, మా అక్క వాళ్ళందరూ చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత వాళ్ళను కూడా చూపిస్తాను. ఇక్కడ రిక్షా, ఇప్పుడు వాళ్ళకి, ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి రిక్షా అంటే అసలు ఎవరికీ తెలియకపోవచ్చు. నా టైంలో అయితే తెలుసుమాట. ఇప్పటికీ కూడా మా సైడు ఒక్కొక్క కనిపిస్తాయి అక్కడక్కడ. కానీ హైదరాబాద్ ఈ టౌన్లో ఏదైనా క్యారీ చేయడానికి కొంచెం లగేజ్ అవి తీసుకెళ్ళడానికి తప్ప మామూలుగా వెళ్ళేలా ఎక్కడా కనిపించట్లేదు. అలాగే ఈ ఎద్దుల బండ్లు.
ఇది ప్యూర్లీ ఏంటంటే పల్లెటూరి వాతావరణం లాగా మన పాత జ్ఞాపకాలను గుర్తు చేయడానికి అన్నమాట. ఇవి చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. నేను ఎద్దుల బండి దగ్గర అవి ఊగుతూ ఉన్నాయన్నమాట. మా అన్నయ్య వాళ్ళు అంటున్నారు అవి ఊడిపోతాయి అంతలా ఊపితేని. ఇక్కడ ఫోటోకి అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో పెట్టారన్నమాట. ఎక్కడ చూసినా కొన్ని కొన్ని న్యాచురల్, ముందు ఫ్రంట్ అయితే న్యాచురల్ ఫ్లవర్స్తో పెట్టారు, చాలా బాగున్నాయి. తర్వాత మా అన్నయ్య వదిన వాళ్ళైతే ఈ బైక్ చేతక్ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, 90s kids అయితే బాగా ఎక్కువగా ఉండేవి కదా, అక్కడ కూడా ఒకసారి తీసుకున్నాము. తర్వాత ఇలా ఉంటే ఇంక ఇప్పుడు హాయ్ చెప్తారు వీళ్ళందరూ కూడా మా ఊరి వాళ్ళేమాట, మా వదినలు మా అన్నయ్యలు వీళ్ళందరూ కూడా. అంటే వాళ్ళు లేటుగా వచ్చారు, లంచ్ అయ్యి చేసేటప్పటికి లేట్ అయిపోయింది. మేము ఆల్రెడీ చేసి ఒక రౌండ్ అయిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకంతా కూడా మళ్ళీ ఒకసారి తిరిగేమాట. వీళ్ళు మా అక్క వాళ్ళు, ఇప్పటి వరకు హాయ్ చెప్పిన వాళ్ళు మా వదిన మా చిన్నమ్మ వాళ్ళమాట. ఇంక అందరూ ఒక చోటకి ఫామ్ అయ్యి ఒక ఫోటో అయితే తీసుకుని తర్వాత ఎవరినో నేను కూడా వీడియో తీస్తున్నాను కదా, అందుకు నన్ను కూడా నేను కూడా నుంచుని ఇంక వీడియో అయితే తీసుకున్నాము. ఫొటోస్ కూడా చూపిస్తాను ఇప్పుడు మా వాళ్ళు ఎంతమంది వచ్చారు ఏంటి అనేది ఇక్కడ చూడండి. ఇక్కడ కూడా కానీ ఎక్కడికైనా వేరే ప్లేస్కి అలా వెళ్ళినప్పుడు అది కొంచెం దూరమైనా మన వాళ్ళు కనిపిస్తే ఆ యాంగ్జైటీ ఎగ్జైట్మెంట్ వేరేగా ఉంటుందన్నమాట. మన అన్న వాళ్ళు నాకైతే ఎవరైనా కొంచెం నాకు తెలుసు అంటే నన్ను గుర్తుపట్టకపోయినా వాళ్ళని పలకరించి వస్తారన్నమాట. నాకు ఏంటో ఇష్టం అలా. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా అందరూ మన వాళ్ళు అందరూ వస్తే ఒక ఫోటో తీసుకోవచ్చు అని ప్రతి ఒక్కరి చేతిలోనూ గిఫ్ట్లు. అది ఎందుకంటే అక్కడ గిఫ్ట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను అని చెప్పాను కదా దాని గురించి అయితే. కానీ ఆ 2000 మందికి గిఫ్ట్లు ఇవ్వడం అని, ఇక్కడ 10,000 మందికి భోజనాలు పెట్టడం చాలా గ్రేట్ అసలు చేసేవాళ్ళు ఈ కమిటీ వాళ్ళైనా. అక్కడ కూడా ఎక్కడికక్కడ భోజనాల దగ్గర ఏంటి వాళ్ళు బాగా ఉండి అన్నీ చూస్తున్నారు. కానీ ఇంతమంది జనంలో వాళ్ళు ఇంకా ఏం చేయలేకపోతున్నారు అనమాట, అంతలా అయింది. చూడండి ఇంకా అందరూ ఇంకా చాలామంది ఉన్నారు కానీ వాళ్ళు రాలేదు. ఇంకా అందరూ అయ్యాక ఒక ఫోటో తీసుకున్నాం. ఇక్కడ మా అన్నయ్య మాట, ఇక్కడ వంతెన చెప్పాను కదా, చెక్కలతో పంట పొలం మీద నుంచి కట్టారు. అక్కడ వంతెన దగ్గర మనం ఫొటోస్ తీసుకోవచ్చు, వంతెన మీద వెళ్తున్నట్టు అనేసి. ఇంక మేము అందరం వస్తుంటే అక్కడ ఈవెంట్ జరుగుతుంది, డ్యాన్స్ బేబీ డ్యాన్స్. దాని గురించి అయితే మేము అందరం వచ్చేస్తున్నాం, అక్కడ కూడా కాసేపు చూడొచ్చు అని. అప్పటికే క్రౌడ్ అనేది చాలా ఎక్కువైపోయింది అనమాట. ఎంత అంటే అసలు ఎవరెక్కడున్నారో కూడా తెలియట్లేదు. అందరూ ఒక చోట ఉంటే ఎన్నిసార్లు మారిపోయాము మేము. ఇంకా నడుచుకుంటూ వచ్చి అలా ఫొటోస్ తెస్తే ఒక మెమొరబుల్గా ఉంటుంది, నేను వీడియో షేర్ చేస్తాను అనేసి అందరూ అయితే ఇలా వచ్చి మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే వీడియో తీసాడనమాట. తర్వాత ఇంకా ఈలోపు సింధు ఉంది కదా, తనైతే వచ్చింది. తను వచ్చే వరకు అంతవరకు తెలియదు మా కిరీటి మా డాడీ వాళ్ళు కూడా వచ్చారు అనేసి. ఈలోపు ఇక్కడ జాను ఉంది కదా, ఆవిడైతే వచ్చారన్నమాట ఇక్కడ పెర్ఫామ్ చేయడానికి. ఒక 2 to 3 performances అయితే ఇచ్చిన తర్వాత మేము అక్కడ చూసి, అక్కడ కూడా చాలా జనం నిండిపోయారు. చైర్స్ అవి ముందు వేయడానికి ఉన్నాయంట, కానీ వెనకాల అంత లేవన్నమాట. ఇంకా అందరం మేమైతే నుంచుని ఒక దగ్గరే ఇంకా అలా కాసేపు చూసి అయితే వచ్చామట. ఇంకా తర్వాత చూసిన తర్వాత ఇంకా మా డాడీ వాళ్ళు వచ్చారు. వాళ్ళని ఎతుక్కుంటూ నేను, మా అమ్మ వీళ్ళందరూ వెళ్ళామట. ఎందుకంటే పాపం మా డాడీ వాళ్ళేమో మా కోసం చూస్తున్నారు, మేము ఎక్కడున్నామో తెలియలేదు. మేమేమో ఇక్కడ ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ జరుగుతుందని ఇక్కడ ఉండిపోయాం. మా డాడీ వాళ్ళేమో వెనకాల ఇందాక కొంచెం డెకరేషన్గా ఫోటోషూట్గా తీసుకునే ఉన్నాయి కదా, వాటి దగ్గరికి అయితే వెళ్ళారన్నమాట. ఇంకా నేను మా అమ్మ అంటే అందరూ బండి మీద వచ్చారు. ఇంకా నేను మా అమ్మ బిందు అయితే సింధు వచ్చిందని వాళ్ళు కూడా వెళ్ళిపోయిందన్నమాట. ఇంకా అని మేమే ఉండిపోయామని మా డాడీ వాళ్ళు మళ్ళీ మా కోసం వెతుక్కుంటారనేసి వాళ్ళకైతే చెప్పి మేము ఇక్కడికైతే వచ్చామట. ఇక్కడ మా అక్క మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిని కొంచెం వీడియో తీయమంటే తీసేడతాను ఇలా కాసేపు. అయితే ఇప్పుడు వీడియోలో వస్తున్నారు కదా, ఈయనేమట ఇది అంతా చేసేది వైజాగ్ బుజ్జి గారు అంట. అంటే వాళ్ళది ఎలా మంచిలే అక్కడ సెటిల్డ్ అనుకుంటా. ఇంక ఇయర్లీ వన్స్ ఇలా చెయ్యాలి అనేసి ఆయన ప్రోమోలా ఏవి రిలీజ్ చేశారు. మేము వెళ్ళాక ఒక 2 to 3 times అయినా అదైతే చూసి చెప్తున్నాను అనమాట. నిజంగా ఇలా ఒకటి చేయడం అనేది ఇంతమంది వచ్చి చేస్తున్నారంటే నిజంగా ఆయన చేయడం వల్లే కదా ఈరోజు బాగా చేస్తున్నారు, బాగా కూడా జరుగుతున్నాయి అన్నమాట అన్నీ కూడా. అంటే అందరూ ఎంజాయ్ చేయడానికి బాగుంది. ఇదివరకు రోజుల్లో ఏంటంటే లేడీస్ బయటకు వచ్చేవాళ్ళు కాదు, మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా. ఇంక ఈ ఇయర్ అయితే ఎవరు తగ్గేదేలే అన్నట్టు గోదావరి సంక్రాంతి పండుగ అంటే ఇలా ఉంటుంది అన్నట్టు చూపించారన్నమాట లేడీస్ కూడా. ఎందుకంటే మధ్యాహ్నం వీళ్ళు వస్తే భోజనాలు పెట్టడం, ఏదో ఒకటి స్నాక్స్ చేయడం ఇలా ఉండేది. ఇంక ఈసారి అయితే అలా కాదు, వాళ్ళు కూడా బయటకు వచ్చి ఇంక బయట తినొచ్చు అన్నట్టుగా ఉందన్నమాట. ఇంక జనరేషన్ కూడా చేంజ్ అవుతుంది కదా, కానీ ఇలా చాలా బాగుంది. ఆవిడే జాను గారి పర్ఫార్మెన్స్ అయితే జరుగుతుందన్నమాట. తర్వాత మేము ఎలా అయితే నెతుక్కుంటూ నెతుక్కుంటూ కిరీటిని రీచ్ అయ్యాము. వాడు వచ్చిన తర్వాత నాకేమో ఫొటోస్ తీయడం ఇష్టము, కొంచెం వీడియోస్లో చూపించవచ్చు. ముందుగా కూడా నాకు ఫొటోస్ తీస్తాను, ఎక్కడికి వెళ్ళా నేను తీసుకున్నా నన్ను తీయమంటాను, లేదు అంటే కిరీటిని కూడా బాగా ఎక్కువ తీస్తాను. ఇంకా వాడిని తీయమంటే వాడికేమో ఇష్టం ఉండదు అన్నమాట ఫొటోస్ ఎందుకో. ఇంకా నా గోల పడలేక ఒక్కొక్క చోట ఒక 2 2-3 చోట్ల అయితే ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా బాగా వేడి, మార్నింగ్ ఏమో బాగా చల్లగా ఉంటుంది మంచుకి, మధ్యాహ్నం అయ్యేసరికి బాగా వేడి వచ్చేస్తుంది. ఇంకా దానివల్ల మధ్యాహ్నానికి కూల్ డ్రింకులు తాగేసి ప్రొద్దుటే మంచుకి ఇంకా బాగా గొంతు అనేది పట్టేస్తుందన్నమాట. మేము ఇక్కడ ఉండే చోట నుంచి కూడా అక్కడ పెర్ఫార్మెన్స్ జాను అన్నాను కదా, డీ జాను ఆవిడదే జరుగుతుంది అనేసి నేను వీడియో అయితే తీస్తున్నాను అనమాట ఇక్కడ నుంచి. ఇంకా సంక్రాంతి నేను ఈ వీడియోలో లాస్ట్ వీడియోలో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. నేను పార్ట్ 2 శారీస్ వీడియో షేర్ చేస్తాను అన్నాను కదా, కానీ అది ఇంకా అక్కడ నేను ఊరు వెళ్ళిన తర్వాత టైం లేక ఇంక రోజు నేను అవే కట్టుకుంటున్నాను కదా ఈ 3 డేస్ అన్నట్టుగా సిల్క్ శారీస్, ఇంకా వీడియో అయితే షేర్ చేయలేదన్నమాట.
కిరీటిని తర్వాత ఐస్ అందరూ ఐస్ అయితే కొనుక్కుని తిన్న తర్వాత ఇంకా ఈ ఎద్దుల బండి ఉంది కదా, అదైతే ఎక్కమని ఎక్కించాను. కొన్ని ఫొటోస్ అవి తీసుకోవచ్చు అన్నట్టుగా. తర్వాత ఇంకా కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి కదా ఫొటోస్కి, వాడి నేను కూడా మళ్ళీ కొన్ని దిగి ఇంక ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చేటప్పుడు అయితే తెలిసిందన్నమాట, మా అన్నయ్య వాళ్ళు మా కోసం అయితే చూసారంట. ఇంకా ఫ్రంట్ కూడా ఈ డ్యాన్స్ జరిగింది కదా, ముందు ఎంట్రన్స్లో కూడా మేము లంచ్ కానీ వచ్చాం. కానీ అక్కడ చాలా ఉన్నాయి, మనకి సేమ్ శిల్పారామంలో ఉంటాయి అవన్నీ కూడా. కొంచెం తిరగలి రోకలతో కొంచెం చిన్న ఏంటి తాటాకిల్లులాగా అవన్నీ నేను ఇంకా ఈ జనంలో ఆ కిరీటి ఏమో వెళ్ళిపోదాం అనేసి గొడవ చేసేస్తున్నాడు అనేసి ఇంకా అవి తీయలేదు వీడియో అయితే. ఇంక ఇక్కడ నుంచి కూడా కాసేపు పెర్ఫార్మెన్స్ అయ్యి చూసి డ్రోన్తో మొత్తం తీస్తారు కదా వీడియో. చాలామంది ఇక్కడికి పేజెస్ వాళ్ళు ఉంటారు కదా, యూట్యూబర్స్ వాళ్ళందరూ కూడా వచ్చి డ్రోన్ తెచ్చుకునే వాళ్ళు డ్రోను అవన్నీ తెచ్చుకుని అయితే తీసుకుంటున్నారన్నమాట. ఇంకా ఇలా కొంచెం చిన్న కాలువలా ఉంది, ఆ కాలువ నుంచి ఈ చెక్కలతో బయటికి ఇంక వచ్చేయచ్చమాట అవి ఎక్కి. ఇంకా ఫ్రంట్ ఒకసారి తీసి ఇంకా బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత కూడా క్రౌడే, అసలు ఒక్క ఆటో కానీ ఏది వెహికల్ ఈ ఊరికి ఎలా మంచిది కానీ బస్సు ఫెసిలిటీ టైం బస్సెస్ మాట. అందుకు మేము వెళ్ళిన టైంకి అయినా ఈ క్రౌడ్లో రావడానికి కూడా చాలా ఇబ్బంది. ఇంకా అక్కడి వరకు మా డాడీ మేడపాడు అని ఒక ఊరు ఉంటుంది, అక్కడ వరకు డ్రాప్ చేస్తే అక్కడి నుంచి 2 ఆటోలు అయితే మరి అలా అయితే ఇంటికైతే వచ్చామట. ఇది సంక్రాంతికి మేము బాగా అయితే ఎంజాయ్ చేసాము ఈసారి. ప్రతిసారి ఏదో ప్రొద్దుట అలా టిఫిన్లు అయిపోయిన తర్వాత సింధు మేము అందరం కొంచెం చీరలు అవి కట్టుకొని మళ్ళీ రెడీ అయ్యి బాగా ఫొటోస్ అయ్యి దిగి అంతే ఇంక ఇంట్లోనే ఉండేవాళ్ళం. లేదంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేవాళ్ళము. పెళ్ళి కాని క్రితం వరకు ఇంకా పండగ అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరే వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఇంకా పండగ సెలవులు ఇచ్చారు అంటే ఇంకా పెళ్ళి అయిన తర్వాత మా వారు అవి వస్తారు కాబట్టి ఏదో ఒక రోజు అంటే హైదరాబాద్ నుంచి వెళ్ళిన తర్వాత ఒక రోజు విజిట్ వాళ్ళ ఊరు అందరినీ చూసేసి ఇంకొచ్చేయడం తప్ప ఇంకెప్పుడు ఉండట్లేదు. ఈ 10 years నుంచి కూడా ఏంటంటే ఇంకా సంక్రాంతి అంటే మగవాళ్ళు వెళ్ళిపోతే ఇంకా ఆడవాళ్ళు అందరూ ఇంట్లో ఉండి వాళ్ళకి వండి పెట్టి ఇంకా సామాన్లు కడుక్కోవడం ఇవే సరిపోయేది అనమాట. ఏదో రెడీ అయితే కాసేపు రెడీ అయ్యి ఫొటోస్ వరకు. ఇంక ఇయర్ అయితే ఈ 3 days కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. మీలో ఎంతమంది పాలకొల్లు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండి ఇలా ఎలమంచిలి వచ్చి ఇలా ఎంజాయ్ చేశారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో అయి కనుక మీకు రీచ్ అయితే తప్పకుండా కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము లాస్ట్లో అక్కడ తీసుకున్నాం కదా కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నాను, ఫొటోస్ కూడా చూడండి. వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.